ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒక నేరస్తుల్ని జైలులో పరామర్శించడానికి వెళ్ళారు. మొట్టమొదటిసారిగా నిన్న కాకినాడ పట్టణానికి వరద బాధితుల్ని పరామర్శకు వచ్చినట్టుగా చెప్పుకున్నారు. కానీ మేము ఎన్నికల సమయంలో రోడ్ షోలు చేశాం. ఎన్నికల సమయంలో గెలిచిన సందర్భంలో సంబరాలు చేసుకుంటూ బాణాసంచాలు కాల్చాం. కానీ ఎక్కడ కని వీరని ఎరగని రీతిలో పరామర్శకు వెళ్ళి పుట్టెడు దుఃఖంలో వాళ్ళ ప్రజలుంటే పరామర్శకు వెళ్ళి అక్కడ బాణాసంచా కాల్చడం ఏంటో, అక్కడ రోడ్ షోలు చేయడం ఏంటో, సెల్ఫీలు తీసుకోవడం ఏంటో, వెకిలి నవ్వులు నవ్వుతూ చేతులు ఊపడం ఏంటో నాకు అర్థం కాలేదు. అటువంటి బాధ్యత రాహిత్యంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష హోదా కూడా లేదు, అది వేరే విషయం. రెండో వైపు మెడికల్ కాలేజీల గురించి ప్రతిరోజు పత్రికలు రాస్తున్నారు. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్య విద్యను అందించకుండా, పేదలకు వైద్య విద్య అందకుండా అడ్డం పడుతున్నారని, వీళ్ళు నిర్మించాలని తలపెట్టిన కాలేజీలన్నీ పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారని, ప్రైవేటు పరం చేసి అమ్మే ప్రయత్నం చేస్తున్నారని ప్రతిరోజు కథనాలు వండి వార్చి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసత్యాల్ని, అబద్ధాల్ని ఆలంబనగా చేసుకుని ఆ పత్రికను నడుపుతా ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం అడగదలుచుకున్నా. ఇవాళ రాజమండ్రి నుంచి ఆయన ప్రతిరోజు అడుగుతున్నా, ఆయన సమాధానం చెప్పట్లే. పేపర్లో మాత్రం ముఖ్యమంత్రి గారి మీద బురద జల్లుతూ కథనాలు వెలువరుస్తుంటారు. నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి. 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. 2020 సంవత్సరంలో ఈ 17 కాలేజీలు రాష్ట్రానికి మంజూరయ్యాయి. మీ పులివెందుల ఏ కాలేజ్ చూసినా కాలేజీలు ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తున్నారని మీరు అంటున్నారు. మొత్తంగా 8,840 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా మీరు కేవలం 2,125 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అది కూడా కేంద్రం నుంచి, నబార్డు నుంచో లేదా శాఖీ నుంచో లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ నుంచో వచ్చిన నిధుల నుంచే ఖర్చు పెట్టారు. దాంట్లో కూడా ఇప్పటికీ ఇంకా 700 కోట్లు బకాయిలు చెల్లించాల్సి ఉంది. 4 సంవత్సరాల్లో మీకు 800 కోట్లు ముందు పెడితే 5 రూపాయలు కూడా మీ రాష్ట్రం నుంచి వాటా ఇవ్వకుండా, ఖర్చు పెట్టకుండా, కాలేజీలను ఎక్కడ కళాశాలలు నిర్మించకుండా, హాస్టళ్ళు నిర్మించకుండా, కావాల్సిన సిబ్బందిని, వైద్య సిబ్బందిని, ఫ్యాకల్టీని నియామకం చేయకుండా కాలేజీలు ముందుకు వెళ్ళాలంటే ఎలా వెళ్తాయి? ఒక్కసారి చూసుకోమనండి. మేము వచ్చిన అధికారంలోకి వచ్చింది, ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది జూన్ నెలలో. ఎన్ఎంసి రాష్ట్రంలో ఇన్స్పెక్షన్కి వచ్చింది జూలై 24వ తేదీ. అంటే 5 సంవత్సరాల్లో మీరు చేయలేని పనిని ఒక్క నెల రోజుల్లోనే ఈ ప్రభుత్వం చేయాలని కోరుకోవడం సాధ్యమా? అవకాశం ఉందా? మీరు 5 సంవత్సరాల మీ సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఆసుపత్రి కట్టారు, కళాశాల నిర్మాణం చేయలేదు, హాస్టల్ల నిర్మాణం చేయలేదు. మరి వైద్య విద్యార్థుల్ని తీసుకొని వాళ్ళని ఎక్కడ తరగతులు చెప్పాలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? వాళ్ళని ఎక్కడ నివాసం ఏర్పాటు చేయాలో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? ఇవన్నీ కాకుండా పులివెందుల కళాశాలలోనే 48% ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఆదోనిలో 60 నుంచి 80% ట్యూటర్స్ డెఫిషియన్సీ ఉంది. మదనపల్లిలో 38% ట్యూటర్స్ డెఫిషియన్సీ, ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఏ కళాశాల చూసినా కూడా నిర్మాణం అన్ని నిర్మాణంలో ఉన్నాయని ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్లో వచ్చింది. అటువంటి సందర్భంలో విద్యార్థులను తీసుకుని ఈ సంవత్సరమే, ఈ విద్యా సంవత్సరంలో బోధన మొదలుపెట్టి విద్యార్థులకి ఏ రకమైన నాణ్య విద్యను అందించాలా, వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకోవాలా, లేదా ఒక సంవత్సరం ఆగి నాణ్యమైన విద్యను అందించాలా? 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయకుండా ఈ 2 నెలల్లోనే మొత్తం మార్చి అరచేతిలో వైకుంఠం చూపించేసి మీరు అన్నీ ఏదో ఏమైనా ఉందా, అద్భుత దీపం ఉందా మార్చేయడానికి? ప్రతిరోజు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకు అసత్య ప్రచారం. ఎంతమంది ఆ పేపర్ చదివి నమ్ముతారో నమ్మరో కానీ వాస్తవాలు ముందు పెట్టాల్సిన అవసరం అంతా. అంతెందుకు, రాజమండ్రిలో కూడా special assistance for capital investment కింద కేంద్రం నిధులు ఇచ్చింది, రుణం ఇచ్చింది. దాని నిధులతో ఇక్కడ నిర్మించారు. ఇవాళ మీరు వెళ్దాం, ఈ పత్రికా మిత్రులందరూ నేను కోరుతున్నా, ఒక్కసారి వైద్య కళాశాలకు వెళ్దాం, ఏ రకమైన నిర్మాణం ఉందో అక్కడ చూద్దాం, ఎంత మేరకు భవనాలు పూర్తయ్యాయో చూద్దాం, ఎంత మేరకు ఫ్యాకల్టీ ఉందో చూద్దాం, ఏ రకమైన వైద్య విద్య, ఏమన్నా బిఏనా బీకామా, వైద్య విద్య అందించాలంటే దానికి కొన్ని నాణ్యతలు ఉన్నాయి, దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాల మేరకే వాళ్ళకి వైద్య విద్యను అందించాల్సి ఉంది. లేకుంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాల్సి ఉంది. ఇవాళ మీరు 5 సంవత్సరాల పాటు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి విద్యార్థుల భవిష్యత్తును చిన్న పిల్లల దగ్గర నుంచి విలీనం పేరుతో కానీ, లేదా పీజీ రీఎంబర్స్మెంట్ వెనక్కి తీసుకోవడం ద్వారా కానీ అనేక రకాలైన జీవోలు తీసుకొచ్చి మీరు ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. ఇవాళ ప్రతిపక్షంలో ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన తర్వాత కూడా ఇవాళ కూడా అబద్ధాలను వండి వార్చి ఈ ప్రజల కోసం, ముఖ్యంగా విద్యార్థి లోకం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిగా బాధ్యత రాహిత్యంగా ఉండడం మానేసి నిర్మాణాత్మకంగా మీరు ఏదైనా ఉంటే చెప్పండి. మేము ఒక 3 సంవత్సరాల తర్వాత అధికారంలో ఉన్న తర్వాత అయ్యా ఈ కాలేజీలు ఉన్నాయి, 12 కాలేజీలు మీరు పూర్తి చేయలేకపోయారని విమర్శించండి, లేదా 2 సంవత్సరాల తర్వాత విమర్శించండి, మేము బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు వచ్చి 2 నెలల లోపలే మీరు 5 సంవత్సరాల్లో పూర్తి చేయలేని పనిని 2 నెలల్లో పూర్తి చేయమని అడగడం ఎంతవరకు సాధ్యమో ఒకసారి ఆలోచించాల్సి ఉంది, ప్రజలు గమనించాల్సి ఉంది. ముఖ్యంగా వైద్య విద్య కోసం ప్రయత్నం చేస్తున్న విద్యార్థులు వీటిని అన్నింటినీ గమనించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైతే 12 కాలేజీలు రావాల్సి ఉందో, ఇప్పటికే మొదలైన 5 కాలేజీల్లో కూడా కావాల్సిన ప్రతి వసతిని కల్పించే ప్రయత్నం చేస్తుంది. మిగిలిన 12 కళాశాలల్ని, 12 పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, ఇతర ప్రాంతాల్లో పార్వతీపురం, పాడేరు, ఇతరత్ర పిడుగురాళ్ళ, అన్ని చోట్ల కూడా రాబోయే విద్యా సంవత్సరానికి వైద్య కళాశాలలను పూర్తి చేసి ఒక నాణ్యమైన మెరుగైన విద్యను పేద విద్యార్థులకు అందించే పని ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం చేసి చూపెడుతుంది. ఆనాడు ఇవాళ అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాళ్ళు నోరు మూయించే పని ఆ రోజు చేస్తాం. అయితే అప్పటిదాకా ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు వీటిని గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఒక ప్రైవేటు కార్యక్రమానికి వచ్చి ఒక మంచి లక్ష్యంతో ఒక ఆసుపత్రి ఇవాళ ప్రారంభం చేస్తున్న సందర్భంగా వచ్చి రాజకీయ విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. వారికి అభినందనలు తెలియజేసి వెళ్లాల్సిన పరిస్థితి అయినప్పటికీ కూడా ప్రతిరోజు ఇటువంటి అబద్ధాలను వండి వారుస్తున్న నేపథ్యంలో కొన్ని విషయాల్ని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఏదైనప్పటికీ కూడా ఇవాళ రాజమండ్రిలో ఇటువంటి అధునాతన ఆసుపత్రిని ప్రారంభించిన సందర్భంగా, వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న సందర్భంగా యాజమాన్యాన్ని మరొకసారి అభినందిస్తున్నాను. ధన్యవాదాలు. ఎప్పుడు మేము వచ్చే నాటికి ఉంది. వాళ్ళు ఆశా హాస్పిటల్ అందరూ ప్రైవేట్ ఆసుపత్రి వాళ్ళు నోటీస్ ఇస్తే నేను వాళ్ళని పిలిచి మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా నేను వాళ్ళని మూడు విషయాలు అడిగాను. మీరు పోయిన ఆర్థిక సంవత్సరంలో 13 సార్లు నోటీసులు ఇచ్చారు, అవునా కాదా అని అడిగారు. వాళ్ళందరూ అవునన్నారు. మీరు ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మీకు వెంటనే నిధులు విడుదల చేశారా అంటే లేదన్నారు. రెండో విషయం, ఈ సీనియర్ అధికారులు వచ్చి మీతో ఏనాడైనా కలిసి కూర్చున్నారా అన్నాను, లేదన్నారు. మూడో విషయం నేను అడిగింది పొలిటికల్ లీడర్షిప్, ఆ మంత్రి కానీ ఇతర నాయకులు కానీ సకల శాఖ మంత్రులు కూడా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో, వాళ్ళలో ఏనాడైనా 5 సంవత్సరాల్లో మీరు కలిశారా అని అడిగాను, లేదు అన్నారు. నాలుగోది ముఖ్యంగా అడిగిన ప్రశ్న ఏంటంటే, ఒక 2 నెలల సమయంలో ఈ 5 సంవత్సరాల్లో ఏనాడైనా 652 కోట్లు విడుదల చేశారా అని అడిగాను, లేదు, మొదటిసారి అన్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి పరిస్థితి ఏ రకంగా ఉందో. 2500 కోట్ల అప్పు వాళ్ళకి పెట్టిపోయి మీరు ఎందుకు కట్టట్లేదంటే ఏం చెప్పాలి? ఏ రకమైన వితండవాదం చేస్తున్నారో అర్థం చేసుకోండి.